హలో గైస్, ఇది ఒక మినీ వ్లాగ్. మేము ఒక వర్క్ మీద బయటకు వచ్చినప్పుడు ఈ ఈవినింగ్ లేట్ అయిపోయేసరికి బాబుకి food పెట్టాలి కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది కదా, ట్రాఫిక్లో వెళ్ళేసరికి ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి మేము ఒక మండి ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. కేపీహెచ్పి మెయిన్ రోడ్లోని మెట్రో పక్కనే ఉన్న ఎంఎం ట్రీ అరేబియన్ ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా, ఈ మండి అంటే ఒక పెద్ద ప్లేట్లో ఒక ఫ్యామిలీ అంతా కూర్చుని తినడానికి ఇస్తారండి. పెద్ద పెద్ద పీసులు ఉంటాయి. ఒక ఫ్యామిలీ అంతా గెట్ టుగెదర్ లాగా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుందండి ఇది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రైసెస్ కూడా బాగానే ఉంటాయి. దీంట్లో చికెన్, మటన్ అన్నీ దొరుకుతాయి, మిక్స్డ్ అన్నీ దొరుకుతాయి. కునాఫా కూడా దొరుకుతుందంట ఇక్కడ. ఇక్కడ చాలా బాగున్నాయి. మేము చూస్ చేసుకున్నదైతే చికెన్ జ్యూసీ mandi 699 ఉందండి. ఇదైతే ఒక 3 మెంబర్స్కి ఒక ఫ్యామిలీకి అయితే వస్తుంది, ఒక స్మాల్ క్యూట్ ఫ్యామిలీకి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా అంబియన్స్ అయితే ఎట్లా ఉందో, రిలాక్స్డ్గా కూర్చొని పీస్ఫుల్గా తినేసి మళ్ళీ ఇదిగో చూస్తున్నారు కదా రిటర్న్ అయిపోయాము. మళ్ళీ ట్రాఫిక్లో పడ్డాము. ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అది hyderabad traffic అయితే ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. సడన్ బ్రేక్స్, ఎవడు ఎటు నుంచి వస్తాడో తెలీదు, కార్కి ఏ గీతలు పెడతారో కూడా తెలీదు. బట్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ మధ్య రోజుల్లో అయితే అసలు రోజులు అస్సలు బాగుండట్లేదు. ఎటు నుంచి ఎటు వస్తున్నారో తెలియట్లేదు. కార్లు అలాగే డ్రైవ్ చేస్తున్నారు, బైక్స్ కూడా అలాగే డ్రైవ్ చేస్తున్నారు. సపోజ్ మీరు చూసినట్టయితే ఒక అతను చూడండి ఎట్లా సడన్గా ఇప్పుడు వస్తాడు చూడండి, ఫ్రంట్కి వెళ్తూనే వస్తాడు, సడన్గా ఇటు నుంచి ఇటు తిరిగాడు, ఎందుకో అర్థం కాదు. అట్లయితే అలా అలా ప్రాణాలు పోతాయి కదండి. రోడ్ మీద వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం స్లోగానే నిదానంగానే వెళ్ళడం బెటరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe guys. Thank you.